ఆరోగ్యం బాగోలేదు. ఫోటో ఫోటో తిరిగాం, మంత్రి గారితో తిరిగాం కదా. అక్కడ వదిలేసి వెళ్ళిపోయారంటే దాని అర్థం ఏంటంటే చాలా పొరపాట్లు ఉన్నది అంటున్నాం.
వెళ్ళానండి బాబా.
అది తగ్గిపోతుందిలేమ్మా. మంత్రి గారు పంపించారు మీ అందరిని చూసి రమ్మని.
ఆయన వస్తారు రెండు రోజుల్లో.
రెండు రోజులు వస్తారు అమ్మా.
అందుకే నెగ్గించుకున్నాం కదండి బాబు మేము అందరం.
కొంచెం అవును అవును, మీ అందరు ఆశీస్సులే.
ఆయ్.
మంత్రి గారు అయ్యారు ఇవాళ.
అలా తిరిగి వచ్చేస్తాం. మాకు ప్రతి సంవత్సరం పండగ వచ్చినట్టు మాకు కనకలంక పెదలంకకి వరదలు వస్తూ ఉన్నాయి. ఈ ఈ సంవత్సరం అప్పుడే జూలై నుంచి సెప్టెంబర్లోగా మూడు గోదావరులు వచ్చి మమ్మల్ని ముప్పు తిప్పలు పెడతా ఉన్నాయి. అయితే మా నిమ్మల రామానాయుడు గారు మన మంత్రివర్యులు ఆదేశాల మేరకు మా మండల నాయకులందరూ కూడా మా కనకాలంక కానీ పెదలంక కానీ వచ్చి ఎంతో మా జనాల్ని పలకరిస్తూ వాళ్ళని ఆదరిస్తూ ఆదుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మరి అధికార యంత్రాంగం అంతా కూడా అటు పోలీసు కానివ్వండి, రెవెన్యూ శాఖ కానివ్వండి, లేకపోతే మరి మెడికల్ శాఖ కానివ్వండి, మరి అందరూ కూడా ఫైర్ వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా ఈ కనకాలంకలో కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. నిజంగా నిద్రాహారాలు మాని రాత్రి పొగలు ఇక్కడే ఉండి ఈ కరకట్ట మీద ఉండి మరి వాళ్ళు మాకంటే ఎక్కువ శ్రమ పడుతున్నారు. మా నిమ్మల రామానాయుడు గారి ఆదేశాల మేరకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి వేళ పెదలంక కూడా మరి ఎప్పుడు మొన్న గతంలో వచ్చిన వరదలకు కూడా మేము పడవలు పెట్టలేదు. మరి ఈసారి కొంచెం ఎక్కువ రావడం వల్ల పదిహేను అడుగులు వస్తే పెదలంక కూడా మునిగిపోతుంది. మరి ఆ పదిహేను అడుగులకి పెదలంక కూడా ప్రతి యాప్టేషన్ కూడా వాటర్ అయిపోయింది. ప్రొద్దు నుంచి కూడా మనకి అధికారులతో కలిసి పెదలంక అంతా కూడా ప్రతి ఇంటికి తిరిగి వాటర్ ప్యాకెట్లు కూడా అన్ని మన మినిస్టర్ గారి ఆదేశాల మేరకు మేము కూడా మా మండల యూత్ కానివ్వండి, గ్రామ యూత్ కానివ్వండి, లేకపోతే మండల నాయకులు, గ్రామ నాయకులు అందరూ కూడా తిరిగి మా గ్రామాల రెండు గ్రామాలని కంటికి రెప్పలాగా చూసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మినిస్టర్ గారు మరి వరద రాకముందే ఇక్కడ ఉండేవారు, కానీ ఈవేళ అక్కడ విజయవాడ అతలాకుతలు అయిపోవడంతో అక్కడ పనిలో నిమగ్నం అయిపోయి బుడమేరులో ఉన్నటువంటి మూడు కంతలు కూడా మూడు అక్కడ గండ్లు కూడా పూడ్చి అక్కడ నిజంగా ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రంలోనే గొప్ప వ్యక్తి అనిపించుకున్నందుకు మాకు చాలా గర్వంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన అక్కడ రాకపోయినా కూడా మా మీ పెదలంక కనకాలంక ఈ వరదకి ప్రతి వరదకు వస్తున్నారు. మొన్న వచ్చిన వరదకు కూడా వచ్చి వెళ్ళి మాకు గేదెలకి దానా కానివ్వండి, మరి మనుషులకి రేషన్ కార్డుకు వచ్చి ఇరవై ఐదు కేజీలు బియ్యం, మరి పప్పు ఉప్పులు అన్నీ కూడా అందించి వెళ్ళారు. మరి మరలా వెంటనే గోదావరి వచ్చింది, అయినా కూడా అక్కడ విజయవాడలో ఉండి ప్రతిసారి మాకు ఫోన్ చేస్తూ నాయకులకి ఫోన్ చేస్తూ మానిటరింగ్ చేసుకుంటున్నారని కూడా సందర్భం తెలియజేసుకుంటూ, ఇక్కడ ప్రజలు కనకలంక పెద కనకలంక పెదలంక ప్రజలు కూడా అందరూ కూడా సురక్షితంగా ఉన్నాము. అయితే వరద ఇబ్బందులకు గురవుతున్నాం కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటూ, ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా మాకు చాలా సహకరిస్తున్నాయని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.